శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వరః గురు సాక్షి పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమన్ గోత్రవశ్య గోత్రభవాయ పూలమణల గోత్రవస్య యమనామేస్య ఆండాలు పూలమోని నామేస్య విఠలేష్ ఖమ్మం నామేస్య యాదయ్య నక్కపోతు నామేస్య భద్రమ్మ ఖమ్మం నామేస్య రాజ్ కుమార్ నామేస్య రమేష్ నామేస్య సహ కుటుంబ సహ బాంధవానాం సకలాక్షమ స్థైర్య ధైర్య వీర్య విజయ భయ యువ విద్యారంగ వృత్తరంగేన వ్యవసాయ వ్యాపార ఉద్యోగ ఉద్యోగరంగ అత్యంత ఆనుకూలిత ఫలిత పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వర ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్ష నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం జగన్మన ఓం పరమేశ్వరాయ నమః. ఇది నానావిధ పరిమళద్రవశ్య పూజాం చ సమర్పయామి. అధ పరిమళ ధూపం. ఓం వరస్వతివే నానాగంధే సంవిధాగ్రద్రదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం దేవన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. పరిమళ ధూపమాగ్రావయామి. ఘంటానాదం ద్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాం చ సమర్పయామి. ఓమఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరద్రవేభ్యో ద్రవేభ్యో ద్రవద్రవేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః శ్రీమన్మహాద్రి పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపదే హర మహాదేవ శంభో శంకర హర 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 శివార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్న నూట యాభై మంది అనాథ అభాగ్యులకి ఈరోజు కీర్తిశేషులు పోలమోని శ్రీశైలం గారి జయంతి సందర్భంగా annadanam జరిపించేవారు ఆండాలు పోలమోని విఠలేష్ ఖమ్మం గారు, యాదయ్య నక్కపోతు, అలాగే భద్రమ్మ ఖమ్మం గారు, రాజ్ కుమార్ గారు, రమేష్ గారు, శ్రీహరి కర్రి గారు మరియు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్య లెవెల్ వెలంటలు కోరుకుంటూ, కీర్తిశేషులు పోలమోని శ్రీశైలం గారి ఆత్మ శాంతి చేకూరాలని కోరుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమం నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మాతృదేవ ఆశ్రమం జరుపుకొని నూట యాభై మంది అనాథ అభాగ్యులకు ఆకలి తీర్చడం కోరుకుంటున్నాం. అలాగే మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాసుఖీ భవ, అన్నదాసుఖీ భవ, అన్నదాసుఖీ భవ. ధన్యవాదాలు.